తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాల శీర్షికన సుమతి శతక పద్యాలను చక్కగా నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా పిల్లలకు మరికొన్ని శతక పద్యాలను, సుమతి శతక పద్యాలను నేర్పించదలుచుకున్నాను. ఎప్పట్లాగే పిల్లలు చెప్పడానికి వీలుగా పదాలను విడదీసి చెప్తాను. వాళ్ళు చెప్పడానికి తగిన సమయం ఇస్తాను. ఆ సమయంలో పిల్లలు ఉచ్చరిస్తూ పద్యాలు నేర్చుకుంటారు. దగ్గరుండి తల్లిదండ్రులు వారికి సహకరిస్తారని ఆశిస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక పద్యంలోకి వెళ్తే, ఉపమింప మొదలు తీయన కపటంబు ఎడనెడను చెరకు కైవడినేపో నెపములు వెదకుచు కడపట కపటపు దుర్జాతి పొందు కదరా సుమతి. ఈ పద్యంలో మనకు బద్దెన గారు ఏం చెప్తున్నారంటే, ఉపమింప ఉపమానంగా తీసుకున్నట్టయితే, పోలికగా చెప్పుకున్నట్టయితే, మొదలు తీయన కపటం బెడనెడను చెరకు కైవెడనేపో. చెరకు మనం ఎప్పుడైనా చెరకు గడను తినే వాళ్ళకి ఈ పద్యం యొక్క భావం బాగా అర్థమవుతుంది. చెరకు మొదలు చాలా తీయగా ఉంటుంది. అలాగే చెరకు మధ్య భాగానికి వచ్చేసరికి కొంచెం తీపిదనం తగ్గుతుంది. అలాగే చివరకు వచ్చేసరికి చాలా చప్పగా ఉంటుంది. అలాగే దుర్జాతి పొందు, కపటపు దుర్జాతి పొందు. ఈ దుర్గుణుడితో మనం స్నేహం చేసినట్టయితే, పొందు అంటే స్నేహం, స్నేహం చేసినట్టయితే మొదటిలో చెరుకు ఎలా తీయగా ఉంటుందో వాడితో స్నేహం మొదట్లో బాగానే ఉంటుంది. అలా రాను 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 సమయం గడిచే కొలిది వాడు మనలో నెపములు వెదకుచూ తప్పులు కనిపెడుతూ ఉంటాడు. మనం ఏ తప్పు చేస్తున్నామా ఆ తప్పుని మనం వెతుకుతూ తప్పులు వెతుకుతూ ఉంటాడు వెతుకుతూ ఉంటాడు. తప్పు చేయకపోయినా ఇది తప్పు అని చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ వాడు స్నేహాన్ని అలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ పోయి చివరకు వాడు స్నేహాన్ని విడుచుకుంటాడు, విడిచిపెట్టేస్తాడు అని ఈ పద్యం యొక్క భావం. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? ఉపమింప మొదలు తీయన కపటంబెడ నెడను చెరకు కైవడినే పో నెపములు వెదకుచు కడపట కపటపు దుర్జాతి పొందు కదరా సుమతి. ఇప్పుడు ఇంకొక పద్యాన్ని చెప్పుకుందాం. ఎప్పుడు తప్పులు వెదకెడు అప్పురుషుని గొల్వకూడదు అది ఎట్లన్నన్న సప్పంబు పడగ నీడను కప్ప వసించిన విధంబు కదరా సుమతి. ఈ పద్యంలో బద్దెన గారు ఏం చెప్తున్నారంటే, ఎప్పుడు తప్పులు వెదకెడు నా పురుషుని కొలవకూడదు, అది ఎట్లన్నన్ సప్పంబు పడగనీడను కప్ప వసించిన విధంబు కదరా సుమతి. సర్పము, సప్పంబు అంటే సర్పము, పాము. పాము పడగనీడలో ఒక కప్ప నివసిస్తూ ఉన్నట్టయితే ఆ కప్పను ఈ పాము ఎప్పుడు మింగేస్తుందో తెలియదు. అలాగే మనం ఎప్పుడూ తప్పులు వెతుకుతూ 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 ఉన్నవాడి దగ్గర మనం పనిచేస్తుంటే, వాడి దగ్గర వాడి అండర్లో మనం బ్రతుకుతూ ఉన్నట్టయితే వాడు ఎప్పుడు మనకి అపకారం చేస్తాడో తెలియదు. అంటే ఆ యజమానిని సర్పంతోనూ ఈ పనివాడిని కప్పతోనూ పోలుస్తూ ఈయన బద్దెన ఈ పద్యం ఈ పద్యాన్ని మనకి తెలియజేశాడు. పద్యం పూర్తిగా చదువుకుందామా? ఎప్పుడు తప్పులు వెదకెడు నప్పురుషుని గొల్వగూడదది ఎట్లన్నన్ సప్పంబు పడగ నీడను కప్ప వసించిన విధంబు కదరా సుమతి. ఇప్పుడు మరొక మంచి పద్యాన్ని నేర్చుకుందాం. యారకు మీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి పారకుమీ రణమందున మీరకుమీ గురువులాజ్ఞ మేదిని సుమతి. ఈ పద్యంలో బద్దెన ఏం చెప్తున్నారంటే కసుగాయలు అంటే ఇంకా పక్వానికి రాని పిందెలు, చిన్న చిన్న కాయలు, వాటిని మనం ఏరి తినకూడదు. ఏరకుమి కసుగాయలు దూరకుమి బంధుజనులన్. దూరడము అంటే అక్కడ దూ దూషించడం. బంధుజనులు మన బంధువులను మనం ఎప్పుడు కూడా దూషించకూడదు, దానివల్ల దోషము సుమ్మి, దోషము చేకూరుతుంది. పారకుమి రణమందున, యుద్ధానికి మనం వెళ్ళేటప్పుడు యుద్ధంలో పారకుమి వెనుదిరిగి రాకూడదు, పారిపోకూడదు. పారకుమి రణమందున మీరకుమి గురువులాజ్ఞ, గురువుల యొక్క ఆజ్ఞను మనం జవదాటకూడదు. మేదిని సుమతి, ఈ మేదిని అంటే ఈ భూమి మీద మనం ఏ పనులు చేయకూడదో ఈ పద్యంలో మనకి బద్దెన గారు సవివరంగా వివరించారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? ఏరకుమి కసుగాయలు దూరకుమి బంధుజనుల దోషము సుమ్మి పారకుమి రణమందున మీరకుమి గురువులాజ్ఞ మేదిని సుమతి. అలాగే ఇప్పుడు ఇంకో పద్యాన్ని కూడా నేర్చుకుందాం. ఒక యూరికి ఒక కరణము ఒక తీర్పరి అయినగాక ఒగి తరుచైనన్ కకవికలు కాకయుండునే సకలంబును గొట్టుపడక సహజము సుమతి. ఈ పద్యంలో బద్దెన గారు ఏం చెప్తారంటే, లెక్కలు రాసేవాడు ఒకడు ఉండాలి, ఒకడే ఉండాలి. న్యాయం చెప్పేవాడు, తీర్పు చెప్పేవాడు ఒకడే ఉండాలి. అంతేగాని లెక్కలు రాసేవారు ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరు రాసే లెక్క ఇంకొకడికి, ఇంకొకటి రాసిన లెక్క ఇంకొకటికి పొందు పొందదు. వేరువేరుగా ఉంటాయి, లెక్కల్లో తేడాలు ఉంటాయి. తీర్పు చెప్పినప్పుడు కూడా తీర్పరి, ఆ తీర్పు చెప్పే వ్యక్తి పెద్ద మనిషి, ఒక పెద్ద మనిషి యొక్క న్యాయ నిర్ణయం ఒకలా ఉంటుంది, ఇంకో పెద్ద మనిషి యొక్క న్యాయ నిర్ణయం ఒకలా ఉంటుంది. ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి రా రాలేకపోవచ్చు. అలాంటప్పుడు తీర్పుల్లో తేడా ఉంటుంది. కాబట్టి కాబట్టి ఇప్పుడు ఊరిలో కరణము, కరణము అంటే పూర్వం రోజుల్లో గ్రామాల్లో గ్రామం యొక్క లెక్కలు రాసేవాడు, ఆ భూములు పద్దులు ఇవన్నీ రాసేవాడు కరణము అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయన్ని ఈ పద్యంలో మనకు పరిచయం చేస్తూ చెప్తున్నారు బద్దెన. ఈ రోజుల్లో పిల్లలకు కరణము అంటే ఎవరో తెలియదు. పెద్దవాళ్ళు ఆ కరణం అంటే ఎవరో పిల్లలకు కొంచెం వివరించండి. ఒక యూరికి నొక కరణము ఒక తీర్పరి అయినగాక ఒగి తరుచైనన్ కక వికలు కాకయుండునే సకలంబును గొట్టుపడక సహజము సుమతి. అలాగా తీర్పరి తీర్పు చెప్పేవాడు, లెక్కలు రాసేవాడు వేరువేరుగా ఉన్నాడు అయితే కకవికలు తా కాకయుండునే కకావికలము అయిపోతుంది. ఆ లెక్కలు, న్యాయాలు, నిర్ణయాలు, తీర్పులు ఇవన్నీ కూడా కకావికలంగా అయిపోతాయి అని చెప్పి ఈ పద్యంలో బద్దెన గారు మనకి చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. ఒక యూరికి నొక కరణమున్ ఒక తీర్పరి అయినగాక ఒక తీర్పరి అయినగాక నొగిదరుచైనన్ కకవికలు కాకయుండునే సకలంబును గొట్టుపడక సహజము సుమతి అంటూ ఈ పద్యంలో బద్దెన మనకు వివరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి. స్వస్తి.